శ్రీ వేణుగోపాల స్వామి వారి పాదాలకు ధూళి అంటుకోవడం మీరు ఎక్కడైనా చూసారా? రుక్మిణి సత్యభామల సమేతంగా శ్రీ వేణుగోపాల స్వామి బయట సంచారం చేసి వస్తాడంట. ఆ విధంగా స్వామివారి పాదాలకు ధూళి అంటుకుంటుంది. ఈ ఆలయంలో శివలింగం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము వన్ డే ట్రిప్లో స్వర్ణగిరి దేవాలయం, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం, కొండమడుగు శ్రీ సాయిబాబా ఆలయాన్ని మేము మీకు చూపించడం జరిగింది. తర్వాత ఎంతో విశిష్టత కలిగిన శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయాన్ని మేము మీకు చూపించబోతున్నాము. మేము కొండమడుగులో ఉన్న శ్రీ సాయిబాబా మందిరాన్ని దర్శనం చేసుకున్న తర్వాత దానికి దగ్గరలో మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహదేవపురంలోకి వెళ్తున్నాము. ఈ mahadevapuram గ్రామంలో ఎంతో ప్రఖ్యాతి చెందిన శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారిని దర్శనం చేసుకుందామని వెళ్తున్నామండి. ఈ ఆలయం హైదరాబాద్కు అతి దగ్గరలో, bibinagarకు అతి సమీపంలో ఉన్న దేవాలయం. యాదాద్రి భువనగిరి జిల్లా bibinagar మండలం మహదేవపుర గ్రామ పరిధిలో ఉన్నది ఈ ఆలయం. ఈ దేవాలయమే శ్రీ akkanna మాదన్నల దేవాలయం అని కూడా అంటాము. కాకతీయుల కాలంలో నిర్మించబడి గోల్కొండ ప్రభువుల కాలంలో పునరుద్ధరింపబడి నేటికీ చెరగని ప్రభావంతో నిత్య పూజలు అందుకుంటూ గత వైభవానికి నిదర్శనంగా నిలుస్తున్న దేవాలయాలు ఇవి. తొమ్మిది వందల ఏళ్ల చారిత్రక నేపథ్యం గల దేవాలయాలు. akkanna మాదన్నలను కనిపెట్టి కట్టించిన దేవాలయాలు. శివకేశవులు ఒక్కటే అని నిరూపిస్తున్న దేవాలయాలు. ఈ ఆలయమే రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామిగా కొలువై ఉన్నాడు. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ మీదుగా వెళ్లే రహదారిలో kepalకి కిలోమీటర్ దూరంలోనే ఈ ఆలయ ప్రవేశ ద్వారం మనకు కనిపిస్తుంది. ఈ ప్రవేశ ద్వారంలో స్వాగత తోరణం, దానిపైన వేణుగోపాల స్వామి ఆలయం, umamaheshwara ఆలయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో mahadevapuram గ్రామం కనిపిస్తుంది. ఎంతో అద్భుతమైన, ఎంతో విశిష్టమైన ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి ఈ వీడియోని చూడండి. ఈ క్షేత్రంలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంతో పాటు శివాలయాలు కూడా ఉన్నాయి. వీటిని శివకేశవుల ఆలయాలని కూడా అంటాము. ఇక మనం ఆ శివకేశవుల ఆలయాలని దర్శనం చేసుకుందాం పదండి. మనము mahadevapuram గ్రామం చేరుకోగానే దూరం నుండే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. అలా ముందుకు వెళ్తే దేవాలయ ప్రాంగణానికి వెళ్ళొచ్చు.
చుట్టూ అందమైన పరిసరాలు, వాటి మధ్య రాతి స్తంభాలతో నిర్మితమైన దేవాలయాలు ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతూ మనకు ఎంతో మనోహరంగా కనిపిస్తుంది ఈ ఆలయం. ఇక్కడ ఆలయం ముందు నాగపడగలతో మనకు రావి చెట్టు దర్శనమిస్తుంది. అలాగే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా శ్రీ anjaneya స్వామి వారి ఆలయం కూడా ఇక్కడ ఉంది అండి. అయితే ఈ ఆలయం కాకతీయుల తర్వాత తురుష్కుల కాలంలో అంత పట్టించుకోకపోవడంతో ఈ ఆలయం కొంత శిథిలమైపోయింది. కృష్ణం వందే జగద్గురుం, సర్వం కృష్ణమయం, అంతా కృష్ణార్పణం అని ఎవరైతే కృష్ణ పరమాత్ముడి పాదాలను అర్చిస్తారో వారు ఎల్లప్పుడూ నిర్మల మనసుతో ఉంటారు. ఈ కృష్ణ పరమాత్మ రుక్మిణి సత్యభామలతో మహదేవపురంలో భక్తులను అలరిస్తున్న ఈ వేణుగోపాల స్వామి ఆలయం విశేషాలేందో చెప్పుకుందాం. హిందూ దేవాలయాల మీద తురుష్కుల దాడి వల్ల ఈ దేవాలయాలను రక్షించుకోవడానికి ఈ ఆలయాలను పూర్తిగా మట్టి దిబ్బలతో కప్పేశారంట. అలా ఈ ఆలయం మట్టి దిబ్బగా మారిపోయింది. తర్వాత కాలంలో నిజాం కాలంలో ఈ ఆలయానికి పూర్వ వైభవం వచ్చింది. నిజాం రాజు తానిషా దగ్గర మంత్రులుగా పనిచేస్తున్న akkanna మాదన్నలు భువనగిరి చుట్టూ పక్కన ప్రాంతాలలో పన్నులు వసూలు చేయడానికి వచ్చేవారు. గోల్కొండ నుండి వారి ప్రయాణం mahadevapuram వరకు సాగేవారట. ప్రతిసారి ఇక్కడ విశ్రాంతి తీసుకునేవారట. ఒకరోజు స్వామివారు కలలో కనిపించి, నేను ఈ మట్టి దిబ్బలో ఉన్నాను, నన్ను దర్శనం చేసుకోండి అని అన్నాడంట. అప్పుడు వారు సొరంగ మార్గం చేసుకొని స్వామిని దర్శనం చేసుకున్నారంట. అప్పుడు స్వామివారు సూక్ష్మ రూపంలో ఉన్నారు. అలా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అలా అంతా ఇసుకను కొంచెం కొంచెం తీసి ఆ ఉన్న దేవాలయాన్ని పెద్దగా చేసి ప్రపంచానికి చూపించారు. వాళ్ళ పేరు మీదుగానే ఈ దేవాలయానికి akkanna madanna దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. నిలువెత్తు నల్లరాతితో చెక్కిన వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యభామల దేవి విగ్రహాలు చూస్తున్నంతసేపు చూపు తిప్పుకోలేనంత అందంగా మనకు కనిపిస్తాయి. ఆ విగ్రహాల ముందు చేతులు జోడించి నిలబడితే చాలు, మనకు మనసు ప్రశాంతంగా మారిపోతుంది.
ఈ వేణుగోపాల స్వామి నాలుగు చేతులతో ఎంత అందంగా ఉన్నాడో చూడండి.
ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే స్వామివారు పొద్దున సమయానికి అమ్మవార్లతో కలిసి బయటకు వచ్చి కొద్దిసేపు సంచారం చేసి మళ్ళీ ఆలయానికి వచ్చేవారంట.
దానికి నిదర్శనం స్వామివారి పాదానికి ఉన్నటువంటి ధూళి మనం చూడవచ్చు. ఆ ధూళి కూడా మనకు ప్రసాదంగా ఇస్తారంట. స్వామివారు చతుర్భుజాలతో ఉండి మన కోరికలను వింటున్నట్టుగా మనకు కనిపిస్తాడు. ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులు తమ కోరికలు తీర్చి సంతాన భాగ్యం ప్రసాదించే విశిష్ట దైవంగా స్వామిని కీర్తిస్తుంటారు. అందుకే ఈ స్వామిని సంతాన వేణుగోపాల స్వామిగా కూడా కీర్తిస్తుంటారు. అయితే ఈ ఆలయం పనులు akkanna మాదన్నల ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ ఆలయ నిర్మాణం సగంలోనే ఆగిపోయిందట. దీనికి చారిత్రక కారణాలు కూడా ఉన్నాయని చెబుతారు. akkanna మాదన్నలు ఇక్కడ దేవాలయ ప్రారంభ పనులు చేస్తున్న సమయంలోనే వీరి మేనల్లుడు అయిన భక్త రామదాసు భద్రాచలంలో రామాలయ నిర్మాణం చేశాడు. ప్రభుత్వ డబ్బుని గుడి కోసం ఖర్చు పెట్టాడని తానిషా రామదాసుని బంధించి కారాగారంలో వేశాడు. అది తెలిసిన akkanna మాదన్నలు ఆలయ నిర్మాణాన్ని పూర్తిగా వదిలేశారట. దేవాలయం నిరాదరణకు గురైంది. పూజలు నిలిచిపోయాయి. పెద్దగా జనసంచారం లేని ప్రదేశం కావడంతో చుట్టూ చెట్ల పొదలతో భయంకరంగా తయారైందంట. దీనికి వజీరున్నీసా బేగం వల్ల మంచి రోజులు వచ్చాయి. వీరికి హిందూ దేవాలయాలంటే ఎక్కువ మక్కువ ఉండడంతో ముప్పై మూడు ఎకరాల భూమిని దేవాలయానికి రాసిచ్చిందంట. దీంతో దేవాలయానికి పూర్వవైభవం రావడంతో పాటు ఇప్పటికీ దీపధూప నిత్య పూజలు నైవేద్యాలు ఆగడం లేదని గ్రామస్తులు చెబుతారు. ఇక్కడ విశాలమైన మూడు మండపాలు పూర్తిగా రాతితో కట్టిన నిర్మాణాలు. అప్పటి కళాకారుల నిర్మాణ కళా ప్రతిభకు అద్దం పడతాయి. ఈ ఆలయానికి కావలసిన రాయిని పక్కన ఉన్న గుట్ట నుంచి తీసుకొని వచ్చారని ఆ ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయని కూడా చెబుతారు. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ఆలయం. అయితే ఈ రెండు ఆలయాలలో శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం పూర్తిగా కట్టడం జరిగింది. కానీ umamaheshwara ఆలయం మాత్రం అసంపూర్తిగా ఉంది. దీనిని కూడా త్వరలో కట్టించబోతున్నారంట. మనం శివుని దర్శనం చేసుకుందాం పదండి. ఆలయ సమూహాలలో రెండవది umamaheshwara ఆలయం. అంతరాలయం, మధ్యమాలయం, బాహ్య ఆలయంగా నిర్మించబడి ఈ ఆలయం ఎంతో అందంగా ఉంది. ఈ ఆలయంలో అతి పురాతనమైన పెద్ద శివలింగం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ నిత్యం రుద్రాభిషేకం జరుగుతుందంట. ఇక్కడ ఉన్న umamaheshwara శివలింగం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ శివలింగం పైన బ్రహ్మసూత్రం మనకు కనిపిస్తుంది. ఇలాంటి శివలింగాలు చాలా అరుదుగా ఎంతో ప్రత్యేకంగా విశిష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ స్వయంభూ శివలింగం కాబట్టి మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందంట.
ఈ umamaheshwara ఆలయం చుట్టూ పైన చూడండి, మొత్తం శిథిలమైపోయింది. పైన ఉన్న రాతి కట్టడం అంతా కింద పడిపోయింది. ఇంకా దీన్ని పునర్నిర్మాణం చేస్తారంట. ఇంత గొప్ప ప్రత్యేకత, ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయాన్ని తప్పకుండా మీరు కూడా సందర్శించి దర్శనం చేసుకోండి. ఇలాంటి చారిత్రాత్మక చరిత్ర కలిగిన ఆలయాలన్నీ మా ఛానల్లో ఉంటాయి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుమారు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో మూడు దేవాలయాల సముదాయంగా కనిపించే ఈ దేవాలయ ప్రాంగణంలో రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి, శ్రీ ఉమామహేశ్వరులు అమ్మవార్లు మనకు దర్శనమిస్తారు. క్షేత్రపాలకుడుగా ఆంజనేయుడు ఈయన ఆలయం కూడా దేవాలయానికి సమీపంలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు parvathi అమ్మవారు దర్శనమిస్తుందండి. చూడండి, ఎంతో బాగుంది. ఈ mahadevapuram శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులు, శ్రీ umamaheshwara స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.